నమస్తే అండి అందరికీ. మనం పురాణాల గురించి తెలుసుకుంటున్నాం కదా. ఆ పురాణాలలో ఇప్పుడు ఆ పురాణం యొక్క లక్షణం ఏమిటో తెలుసుకుందాం. ప్రతి పురాణం కూడా పురాణాల ముఖ్యమైన లక్షణాలను మొదటి సర్గలో చెబుతుంది. కూర్మ పురాణంలో చెప్పబడిన పురాణ ఉపోద్ఘాతం ప్రకారం సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. అంటే సర్గము, ప్రతిసర్గము, వంశము, మన్వంతరము, వంశాల చరిత్ర అనే పంచ లక్షణాలు కలిగినదే పురాణం. సర్గము అంటే ఏంటి? సర్వ ప్రపంచ సృష్టిని విస్తరించేది. ప్రతిసర్గ అంటే ఏంటి? సకల ప్రపంచము లయమయ్యే లక్షణం తెలిపేది ప్రతిసర్గ. దాన్నే మనం ప్రళయం అంటాం. వంశము అంటే పృథువంశము, ప్రియవ్రతాదుల వంశోత్పత్తిని వివరించుట అనేది మనం వంశం కింద చెప్తాము. మన్వంతరము ఏ కల్పంలో ఏ మనువు కాలంలో ఏమి జరిగిందో తెలుపుట అనేది మన్వంతరము. తర్వాతది వంశాల చరిత్రలు. తర్వాత భాగవతంలో పురాణ లక్షణాలు 10 చెప్పబడినది. స్వర్గోప్యశ్చ విసర్గశ్చ వృత్తి రక్షాంతరాణి చ వంశో వంశానుచరితం సంస్థాపేతు రపాశ్రయా దశభిర్లక్షణైర్యుక్తం పురాణం తద్విదో విదుః. అనగా స్వసర్గము అంటే సృష్టి, ప్రతిసర్గము అంటే ప్రళయము, వృత్తి అంటే వ్యాపారము, రక్ష అంటే పరిపాలన, అంతరము మన్వాదుల కాలము, వంశము వంశాదుల విషయము, వంశానుచరితము అంటే సూర్యవంశము, చంద్రవంశము వంటి కథలు, వంశస్థుల కథలు, సంస్థ స్థితి, హేతువు కారణము, అపాశ్రయము ఆశ్రయము విషయము అనే 10 పురాణ లక్షణాలు. కొంతమంది ఇలా 10 లక్షణాలున్నవి మహాపురాణాలని, 5 లక్షణాలున్నవి పురాణాలని వర్గీకరిస్తూ ఉంటారు. చూశారు కదండి, మనం ఇప్పటి వరకు పురాణ లక్షణాలంటే ఏంటో తెలుసుకున్నాం కదా. తర్వాత భాగంలో పురాణ విభజన అంటే ఏమిటో తెలుసుకుందాం.